అమెరికాలో ఏదైనా ఇల్లు తగలబడినా, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే, సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఫైర్ డిపార్ట్మెంట్ ఇలాంటి వెహికల్స్ అన్నమాట. ఒకేసారి almost five to ten vehicles వచ్చేస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఇల్లు మొత్తం కూడా చెక్కతో కట్టి ఉంటాయి అన్నమాట. ఏదైనా ఒక్క ఇంటికి గనక ఫైర్ గనక అయ్యిందంటే అవి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా తొందరగా ఉంటుంది. అందుకని ఈ రకంగా వీళ్ళు ఇలాంటి ఫుల్లీ ఎక్విప్డ్ వెహికల్స్ అనమాట ఇవి. ఇవి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వెహికల్స్తో అప్పటికప్పుడు దిగిపోతారనమాట. అవి పక్కన వాళ్ళకి ఆ హౌస్ కాకుండా మిగతా హౌస్కి ఇంపాక్ట్ కాకుండా వీలైనంత తొందరగా ఆపడానికి ఇలాంటి హెవీ వెహికల్స్ అనమాట. మీరు చూస్తున్నారు, చూడండి ఎలా ఉందో ఈ ఈ ట్రక్కు. ఇది ఫైర్ డిపార్ట్మెంట్ అంటే మన దగ్గర ఎలాగైతే అగ్నిమాపక సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళు యూజ్ చేసేటువంటి ట్రక్ అనమాట. ఇలాంటి ట్రక్కులు అనమాట. ఇక్కడ చాలా అడ్వాన్స్ టెక్నాలజీతో ఉంటాయి. ఎంత ఫైర్ వచ్చినా సరే ఏదైనా వెంటనే యాక్షన్ తీసుకునేటట్టుగా ఇంత వెహికల్స్ ఉంటాయి అన్నమాట. ఇలాంటి వెహికల్స్ చూడండి.